అయ్యో
ఒరేయ్, నువ్వు ఏమిట్రా చిన్న పిల్లవాడికి మళ్ళీ?
బిడ్డ పోయిన బాధ కంటే అందు కారకులైన వాళ్ళు చేసింది తప్పే కాదన్నట్టు చట్టం నుంచి తప్పించుకున్నారే. అదేనమ్మా నన్ను ఎక్కువ బాధ పెడుతుంది.
హోంవర్క్ చేయనందుకు టీచర్స్ మమ్మల్ని పనిష్ చేస్తారే. వాళ్ళు ఒక్కళ్ళు కూడా సవ్యంగా ఆఫీస్ పని చేయలేదు. వాళ్ళకి పనిష్మెంట్ ఉంటుందా బామ్మ?
నువ్వలా అనుకోకురా రామం. భగవంతుడు అన్నీ చూస్తూనే ఉంటాడు. నరకంలో వైతరిణీ నది ఒడ్డున వాళ్ళకు ఖచ్చితంగా శిక్ష ఉంటుంది.
ఏం శిక్ష బామ్మ?
చిత్రగుప్తుడు అని ఒకడు నువ్వు చేసే మంచికి చెడుకి అన్నిటికీ యమలోకంలో లెక్కలు వేస్తూ ఉంటాడు. యమధర్మరాజు ఆజ్ఞ ప్రకారం వాళ్ళు వాళ్ళు చేసిన పాపాలకు తగ్గట్టు అప్పటికప్పుడే శిక్ష విధిస్తాడు. తనువుతో చేసిన పాపాలకి తనువుతోనూ, మాటలతో చేసిన పాపాలకి మాటలతోనూ, మనసుతో చేసిన పాపాలకి మనసుతోనూ శిక్ష అనుభవించే తీరాలి.
రామం,
కొంతమంది నిర్లక్ష్యం వల్లే నా చెల్లెలికి గతి పట్టింది. అలాగే నా నిర్లక్ష్యం వల్ల ఏ ప్రాణికి ప్రమాదం కలగకూడదని నేను అన్ని విషయాలను కరెక్ట్గా ఉంటాను, ఉండాలని దృఢ నిర్ణయం తీసుకున్నాను. కానీ జనం బాధ్యతను విస్మరించి, మానవత్వాన్ని విస్మరించి నిర్లక్ష్యంగా ఉండడం చూస్తే నేను తట్టుకోలేను డాక్టర్. ఏడుపు వస్తుంది, తలనొప్పి వస్తుంది, మైకం వస్తుంది.
ఆ తర్వాత ఏం జరుగుతుంది?
తెలియదు,
నీవేదో అవుతావు. ఆలోచించు, డీప్గా ఆలోచించు.
తల బద్దలైపోతున్నట్టు ఉంటుంది,
సరే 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 సరే, ఆ తర్వాత ఆ తర్వాత ఆ తర్వాత
ఒళ్ళంతా చెమట పట్టేస్తుంది.
సరే, ఓకే, ఆ తర్వాత ఏమవుతుంది?
ఆ తర్వాత తెలియదే,
Ramam, I know you can. Come on, think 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 think.
తెలీదు, తల బద్దలై బద్దలై.
నొప్పి వచ్చిన తర్వాత, నొప్పి వచ్చిన తర్వాత చెప్పు చెప్పు.
ఏ డాక్టర్, రామానెందుకు అడిగింది అడిగి ఇబ్బంది పెడతావు? ఇదంతా ఏమిటి? హైటెక్ పెట్టుకుని జనాన్ని మోసం చేస్తూ.
మీరెవరు?
అపరిచితుణ్ణి.
ఓహో, మీకు రామానికి ఏమిటి సంబంధం?
రామ అమాయకుడు, జడ పదార్థం, చేవలేనివాడు. ఎక్కడ ఏ తప్పు జరిగినా రూల్స్ మాట్లాడుతూ, కంప్లైంట్లు ఇస్తూ, కేసులు పెడుతూ, ఏడుస్తూ గొణుగుతుంటాడు. వాడు ఏ అన్యాయాన్ని ఆపలేడు.
నేను ఆపాలని నిర్ణయించుకున్నాను.
ఏ విధంగా?
అపరిచితులు.com ఒక వెబ్సైట్ ఓపెన్ చేశాను. ఎక్కడ ఏ అన్యాయం జరిగినా నాకు తెలియజేయమని 15 కార్డులు పంపాను.
ఓహో,
అవి దేశం మొత్తం వ్యాపించి ఆర్థిక సహాయంతో నా నెట్లోకొచ్చి పడ్డాయి. ఇప్పుడు దేశంలో ఉన్న అన్యాయాలన్నీ నా డేటాబేస్లో ఉన్నాయి.
వాళ్ళని ఏం చేయాలనుకుంటున్నారు?
అది నీకు చెప్పాల్సిన అవసరం లేదు.
నేను అడుగుతున్నానని కోపగించుకోకండి. మీరింతవరకు ఎవరినైనా హత్య చేశారా?
ఏంటి కూపీలాగుతున్నావా? నువ్వు డాక్టర్వి, కమిషనర్వి కాదు.
దీన్ని చూస్తే మీకేమనిపిస్తుంది?
Hey doctor, you crazy? అడవి మనిషికి రోజ్ గురించి ఏం తెలుస్తుంది? Ask me. Rose means beauty. Beauty means Nandy, as sweet as candy.
మీరు
Dude, I'm Remo, ramp walk model, rose seller, gentle lover, dude.
రామానికి మీకు ఏమిటి?
Ramam, cash. Ramam is a useless fellow. నందినిని 8 ఏళ్లుగా లవ్ చేస్తున్నాడు. అది ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో తెలియక తనలోనే దాచుకుని అప్లికేషన్ పెట్టి చెడగొట్టుకుని సూసైడ్ వరకు వెళ్ళాడు. అప్పుడే నేను వచ్చాను. వాడు దాచుకున్న లవ్ అంతా షేక్ చేసిన షాంపైన్ బాటిల్ లాగా hundreds of birds, thousands of flowers, tons and tons of love ని పంచాను. Now she loves me. You love a woman, just tell her that she's a one. Da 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 da. She needs somebody to tell her that it's
Remo, Remo, మీ ప్రేమ ఖర్చులకు డబ్బెలా వచ్చింది?
simple. Rama ఇంటి పత్రాలను తాకట్టు పెట్టాను. <laughs> It's all for love, all for love. You love a woman, tell her that she's really wanted. Da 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 da.
Doctor Bruce, what do you think?
Confirmed. It's multiple personality disorder. He's not acting.
వారు చెప్పేది
మల్టిపుల్ పర్సనాలిటీ డిజార్డర్ అంటే ఒకే మనిషిలో పలు రకాల మనుషులు ఉన్నట్టన్నమాట.
అంటే దెయ్యం పట్టినట్ట డాక్టర్?
<laughs> ఇది దెయ్యం లాంటిది కాదమ్మా. కొంతమందికి మానసిక ఒత్తిడి ఎక్కువై దానికి మందుగా వాళ్ళ బుద్ధే ఇంకో పర్సనాలిటీగా రూపొందుతుంది. వాళ్ళ మనోవేదన ఉచ్చస్థాయికి చేరుకున్నప్పుడు వాళ్ళకి తెలియకుండానే ఆ పర్సనాలిటీ ఆవహిస్తుంది.
అదేమిటి డాక్టర్, ఒకే వ్యక్తి తనకు తెలియకుండా వేరే వ్యక్తిగా ఎలా మారతాడు?
Why not? తాగుబోతులను చూడండి, ప్రశాంతంగా కనపడతారు. తాగిన తర్వాత వాళ్ళు మాట్లాడే మాటలు, బిహేవియర్ అన్నీ వేరే వ్యక్తివా అన్నట్టు ఉంటాయి.
తెల్లారు అడిగితే నేను అలా మాట్లాడిందంటారు.
కొంతమంది ఆడవాళ్ళకి అమ్మవారు పూనుతుంది తెలుసుగా, ఎంతో అమాయకంగా ఉంటారు. కానీ పూనకం వచ్చిన తర్వాత వాళ్ళనెవరూ ఆపలేరు. అందరినీ రారా పోరా అంటారు. నాలుక మీద కర్పూరం కూడా వెలిగించుకుంటారు.
తప్పు చేసిన వాడిని చూసి ఒకడికి లాక్కి కొట్టాలనిపిస్తుంది, కానీ కొట్టలేడు. అన్యాయం చేసే వాళ్ళని చూస్తే నిలబెట్టి కాల్చేయాలనిపిస్తుంది, కానీ చట్టానికి సమాజానికి భయపడి ఆ పని చేయలేడు. ఇలా మనసులో అణుచుకున్న చిన్న చిన్న కోరికలన్నీ బద్దలు కొట్టుకుని బయటికి రావటమే మల్టిపుల్ పర్సనాలిటీ డిజార్డర్.
ఇంతకుముందు ఈ రకంగా ఎవరికైనా జరిగిందా?
జార్జియాలో ఈవనే అమ్మాయికి 3 పర్సనాలిటీలుండేవి.
న్యూయార్క్లో జూడీ క్యాస్లీ అనే లేడీకి 44 పర్సనాలిటీలుండేవి. ఒక వెబ్సైటే ఓపెన్ చేసి తన గురించి చెప్పారు.
They are part of me. They are, each and every one is a part of me. We are a whole. Now,
ఇది రామంకి తెలుసా డాక్టర్?
రామంకి తనలో 2 పర్సనాలిటీస్ ఉన్న విషయం తెలియనే తెలియదు. కానీ అపరిచితుడికి రెమోకి రామం వేరే వ్యక్తిగా తెలుసు.
ఈ పర్సనాలిటీలో వస్తే ఎంతసేపు ఉంటాయి డాక్టర్?
ఒక నిమిషం, ఒక రోజు, ఒక వారం కూడా ఉండొచ్చు. కానీ మారి మారి వస్తూ ఉంటాయి. ఎప్పుడు వస్తాయో ఎప్పుడు వెళ్తాయో చెప్పలేం.
దీన్ని నయం చేయటం కుదరదా డాక్టర్?
కుదురుతుంది. ఒక సంవత్సరం పట్టొచ్చు, 2 ఏళ్ళు పట్టొచ్చు, 6 ఏళ్ళు కూడా పట్టొచ్చు. కానీ అది ఖచ్చితంగా చెప్పలేం.
ఏం డాక్టర్
ఎప్పుడు రామంకి అణిచి ఉంచుకున్న కోరికలు నెరవేరుతాయో, ఆ పర్సనాలిటీస్ రావడానికి అవసరం లేకుండా పోతుందో అప్పుడు వాటికి అవే తొలగిపోతాయి.
మీరనేది?
ఇప్పుడు నువ్వు నిజంగానే రామన్ని లవ్ చేసావే అనుకో, రెమోగా రావాల్సిన అవసరం లేకుండా పోతుంది. రెమో అంతర్ధానం నీ చేతుల్లో ఉంది,
అపరిచితుడు
దేశం చేతుల్లో ఉంది. ఎవరూ ఏ తప్పు చేయకుండా ఉంటే అపరిచితుడు అంతర్ధానం అవుతాడు.
మళ్ళీ నన్ను చంపడానికి వస్తాడా డాక్టర్?
తప్పకుండా, భయపడకు.
అయ్యయ్యో,
గవర్నమెంట్ను మోసం చేయకుండా సవ్యంగా ట్యాక్స్ కడితే వదిలేస్తాడు. ఇది కొంచెం క్లిష్టమైన కేసు. వచ్చే వారం తీసుకురా, ఇంకో సెషన్ పెడదాం. అంతవరకు రామానికి తెలియనివ్వకు.
కట్టేస్తా కట్టేస్తా, రిజిస్ట్రేషన్ డబ్బు మొత్తం కట్టేస్తా.
నందిని,
అమ్మయ్యా,
నాకేమైందట?
భయపడాల్సిందే లేదు, మందులు వేసుకుంటే చాలన్నారు.